జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఒక అతిపెద్ద సవాల్ ఇది. రాజకీయంగా ఎన్ని ప్రతీకార రాజకీయాలు చూసినా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, 5 ఏళ్ల పాలనలో ఆయన కనీసం రాజధాని విషయంలో ఎటు తేల్చలేకపోయినా, కోర్టుల నుంచి న్యాయస్థానాల నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నా, వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళలేని పరిస్థితి, ఎదుర్కోలేని దుస్థితి చాలా స్పష్టంగా చూసాం. నిజంగా వాటిని ఎదుర్కోగలిగే శక్తి సామర్థ్యాలు ఉండి ఉంటే, ఆయన అప్పుడు ఎటువంటి రాజకీయాలు చేయకుండా ఉండి ఉంటే ఈరోజు వైజాగ్ నుంచి పాలన ప్రారంభించి ఉండేవాడు ఆయన. మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తారా లేదనేది తర్వాత విషయం. కాకపోతే రాజధాని విషయంలో Jagan ఏంటి, ఆయన తీసుకున్న నిర్ణయం అనేది ఇప్పుడు చెప్పుకోవడానికి ఉండేది. అక్కడ జరుగుతున్న అమరావతిని ఏం చేయలేకపోయారు, కొత్త రాజధాని 3 రాజధానులు అని చెప్పి ప్రకటనలకే పరిమితం తప్ప అంతకుమించి ఏం చేయలేకపోయిన పరిస్థితి. అలాగే ఇప్పుడు బయటకు వస్తున్న అంశాలు, ఒక శ్రీవారి లడ్డు అంశం కానీ, లేదంటే మొన్న వరదలకు సంబంధించి బుడమేరు పొంగి పొర్లినప్పుడు జలాశయాల్ని కనీసం పట్టించుకోలేదని కానీ, అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క సంక్షేమం తప్ప, 1వ తేదీని మేము పింఛన్లు ఇచ్చేస్తున్నాం, ఇంటికే బియ్యం ఇచ్చేస్తున్నాం, డోర్ డెలివరీ చేస్తున్నాం అని చెప్పుకోవడం తప్ప అంతకు మించి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన ప్రముఖ పుణ్యక్షేత్రం, ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైన తిరుమలని పట్టించుకోకుండా వదిలేశారు. వైవి సుబ్బారెడ్డి గారు చేశారు వరుసగా 2 సార్లు చైర్మన్గా, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి వచ్చారు. ఓకే, అది రెడ్డి సామాజిక వర్గంకే ఆ పదవి ఇస్తున్నారని హడావుడి చేసినప్పుడు ఎవరు ఏం చేయలేకపోయారు. టీటీడీ బోర్డు ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసామని మనం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు. ఇవన్నీ చెప్పుకోవడానికే తప్ప ఈరోజు ఒక పెద్ద లోపం బయట పడింది అంటే, ఆ లోపం ఎంచే అవకాశం ఇచ్చారు అంటే అక్కడ ఎంత నిర్లక్ష్యం జరిగింది, ఎంత కుట్ర జరిగింది. కుట్ర జరుగుతున్నా సరే అప్పుడు టీటీడీ పాలకవర్గం ఏం చేసింది, అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఏం చేసింది, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, 5 ఏళ్ల పాటు అసలు తిరుమల విషయంలో ఏం జరుగుతుందో అంటే ఒక పాలకవర్గాన్ని ఏర్పాటు చేసేసి, ఒక టీటీడీ బోర్డు ఏర్పాటు చేసేసి, ఇద్దరు చైర్మన్లు పెట్టేసి ఇంకా మాకెందుకు అని చేతులు ముడుచు కూర్చుంటే, ఈరోజు ఆ నెయ్యిలో శ్రీవారి ప్రసాదానికి వాడే నెయ్యిలో పందికొవ్వు కలిసిందనో, చేప నూనె కలిసిందనో, గొడ్డు కొవ్వు కలిసిందనో రకరకాల రిపోర్ట్లు వస్తూ ఉంటే అది ఎవరికి సవాలు? 5 ఏళ్ళు అధికారంలో ఉండి మాకేం తెలియదు, మేము అద్భుతంగా టెస్టులు చేసామంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు, హిందుత్వం ఒప్పుకోదు, ధర్మం అంగీకరించదు. తిరుమల శ్రీవారి భక్తులు ఏ భక్తుడు కూడా తప్పు నాది కాదు అంటే రిపోర్ట్ అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది, ఆధారం ఉంది. ఆధారం లేని ఆరోపణ అయితే రాజకీయ ఆరోపణగా చూసుకోవచ్చు. అక్కడ ఆధారం కనిపిస్తుంది. ఆధారం కనిపిస్తున్నా ఇంకా నాకేం తెలుసు, నేను ఏదో నామాలు కాకనే సామెత చెప్తున్నట్టు కూర్చుంటే మాత్రం ఇది అతిపెద్ద సవాల్. ఇది శ్రీవారి విసిరిన సవాలా జగన్మోహన్ రెడ్డి గారికి. దీన్ని ఎలా ఎదుర్కొంటారు, దీని నుంచి ఎలా బయటపడతారు చూద్దాం.